ఉక్కు సంకల్పంతో నేను కేంద్ర పెద్దలు విన్నవించుకుంటున్నానని చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం మనం చూస్తాం. సో ఈవేళ ఎన్నికల హామీలకు అనుగుణంగా కేంద్ర సర్కారు తీసుకున్న ఈ నిర్ణయం కాపాడే దిశగా, మనుగడని విశాఖ ఉక్కుని కాపాడే దిశగా మారిందనుకోవచ్చా? ఏం చెప్తారు మీరు? మీ Janasena నుంచి మీ రెస్పాన్స్ ఏంటి?
అందరికీ నమస్కారం అండి. సార్, ముందుగా గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం రాష్ట్ర యువత తరపున, రాష్ట్ర ప్రజల తరపున. ఎందుకంటే సార్, విశాఖ ఉక్కు అనేది ఒక, it's not just a company, it's not just like any other company. అది ఒక నవరత్న కంపెనీ, మనందరి భావోద్వేగాలతో ముడిపడి ఉన్న కంపెనీ. 1970లో ఇందాకడ ఆంజనేయ రెడ్డి గారు చెప్పినట్టు అమృతరావు గారు అనే ఒక నాయకుడు ఆ రోజున ఆమరణ నిరాహార దీక్ష చేస్తే, 32 మంది బలిదానాలు చేస్తే, ప్రాణదానాలు చేస్తే, అనేక మంది భూమి దానం చేస్తే, భూమి ఇస్తే స్టీల్ ప్లాంట్ కోసం ఆ రోజున ఏర్పడింది. ఎంతో పోరాటం తర్వాత ఏర్పడింది. అది మనకి ఒక గౌరవం లాంటిది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక నినాదం ఆ రోజున మేము పుట్టలేదు, మేము పలకలేకపోయినా కూడా, ఆ పోరాటంలో మేము భాగస్వామ్యం అవ్వలేకపోయినా కూడా 2019 నుంచి 24 మధ్యలో పవన్ కళ్యాణ్ గారు విశాఖ ఉక్కు గురించి అనేక రకమైనటువంటి పోరాటాలు చేశారు. వైజాగ్ లో కూడా మేము ఆ రోజున విశాఖ ఉక్కు పరిరక్షణ సంస్థ సమితి ఆధ్వర్యంలో మేము అక్కడ ఒక భారీ బహిరంగ సభ కూడా నిర్వహించి స్టీల్ ప్లాంట్ ప్రాంగణంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఒక నినాదాన్ని మేము ఆ రోజున చెప్పడం జరిగింది. చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం ఈ రోజున. మనం దేనికోసం అయితే నిలబడ్డామో దాన్ని సాధించుకున్న రోజున ఖచ్చితంగా అది ఏదైనా అవనివ్వండి, ఉద్యోగం అవనివ్వండి, లేకపోతే ఒక ఏదైనా అవనివ్వండి, మన జీవితంలో మనం సాధించాలి అనుకున్నది సాధించిన రోజున
అంటే డెఫినెట్గా అంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే అంశం కాబట్టి ఇది రాజకీయ పరంగా ముడిపడే అంశం కాదు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే అంశం. అది ఎంతో మందికి మీరు చెప్పినట్టుగా చాలా భావోద్వేగంతో కూడింది. ఎస్.
ఖచ్చితంగా మనం ఈ రోజున అందరం కూడా గర్వపడాల్సిన అంశం. అయితే విశాఖ ఉక్కుతో నాకు కూడా పర్సనల్ అనుభవం ఉంది. నేను నా బీటెక్ ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ ని అక్కడ బ్లాస్ట్ ఫర్నేస్ ఏదైతే ఈ రోజున మనం మాట్లాడుకుంటా ఉన్నామో ఆ బ్లాస్ట్ ఫర్నేస్ లోనే ఒక నెల రోజుల పాటు ప్రాజెక్ట్ చేయడం జరిగింది. పర్సనల్ గా కూడా చాలా ఎమోషనల్ గా మేము అటాచ్ అయిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈ రోజున ప్రైవేటైజేషన్ నుంచి మినహాయింపబడటం చాలా ఖచ్చితంగా మనందరం కూడా ఆనందించదగ్గ విషయం. అయితే పెద్దలందరూ చెప్పారు, సుబ్బారావు గారు, ఆంజనేయ రెడ్డి గారు, ఈ రోజున వెంటిలేటర్ మీద నుంచి రూమ్ లోకి తీసుకొచ్చామని. అయితే ఆమె లైటర్ నోటు నాకేమనిపిస్తా ఉందంటే ఈ రోజునే వెంటిలేటర్ మీదకి తీసుకెళ్ళామని అనిపిస్తా ఉంది. ఎందుకంటే చనిపోతుంది, పేషెంట్ బతకడు, దీన్ని ఖచ్చితంగా చనిపోతాడని చెప్పి అందరూ ఆశలు వదిలేసుకుంటున్న సమయంలో మనందరం కూడా చాలా బలంగా సంకల్పించాం, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ని బ్రతికించుకోవాలి, స్టీల్ ప్లాంట్ బ్రతకాలి, మనందరి మనోభావాల్ని కేంద్ర ప్రభుత్వం గౌరవించాలి అని చెప్పి మనందరం బలంగా కోరుకుని ఈ రోజున చనిపోతాడు అనుకుంటున్న ఒక వ్యక్తిని వెంటిలేటర్ మీద ఎలా అయితే పెట్టి ప్రాణాలతో ఉండటం కోసం మనం ఎట్లయితే పోరాడతామో, ఈ రోజున ఇచ్చిన 11,440 కోట్ల రూపాయలు కూడా ఒక వెంటిలేటర్ లాంటి సహాయంగా నేను భావిస్తా ఉన్నా.
దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా ఈ రోజున లాస్ లో నడుస్తున్న స్టీల్ ప్లాంట్ ని అసలు ముందు రివైవ్ చేయాలి. ఫస్ట్ Blast furnace ఏదైతే ఉందో, బ్లాస్ట్ ఫర్నేస్ అంటే ఏంటంటే సార్, అక్కడ ఐరన్ ఓర్ ఏదైతే వస్తుందో దాన్ని మరిగిస్తారు, దాన్ని మండిస్తారు.
Yes.
మండించినప్పుడు ఒక లావా లాంటి ద్రవం ఐరన్ తయారవుతుంది అనమాట. దాని నుంచి ఆ రాడ్స్ కానీ లేకపోతే స్టీల్ కి సంబంధించిన మిగతా ఇతర స్టీల్ దాని నుంచి తయారు చేస్తారు. బ్లాస్ట్ ఫర్నేస్ అనేది ఒక గుండెకాయ లాంటిది స్టీల్ ప్లాంట్ కి. ఈ రోజున గడిచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల లేకపోతే అక్కడ లాస్ లో నడుస్తున్న కంపెనీని పట్టించుకోకపోవడం వల్ల బ్లాస్ట్ ఫర్నేస్ అనేది దాని ఆపరేషన్ ఆపేశారు. ఆపేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం మొన్న నవంబర్ లో 1650 కోట్ల రూపాయలు ఆర్థికంగా సాయం చేసి మనకి ఆ బ్లాస్ట్ ఫర్నేస్ ని రివైవ్ చేశారు. ఆ బ్లాస్ట్ ఫర్నేస్ లో ఐరన్ ఓర్ ని మరిగించే ప్రక్రియని ప్రారంభించారు మళ్ళీ. దాదాపు 1650 కోట్ల రూపాయలు, అంటే 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే 2 బ్లాస్ట్ ఫర్నేస్లలో వర్క్ స్టార్ట్ అయింది. ఈ రోజున ఇచ్చిన ఈ ప్యాకేజ్ ఏదైతే ఉందో దీంతో ఆగస్టు 2025 నాటికి మొత్తం 3 బ్లాస్ట్ ఫర్నేసులు కూడా ఆపరేట్ చేయగలగాలి. ఆపరేట్ చేసి దాదాపు 7.3 మిలియన్ టన్నుల ఐరన్ ని ప్రతి సంవత్సరం మనం ఉత్పత్తి చేయగలిగితే ఖచ్చితంగా దీన్ని మనం వెంటిలేటర్ మీద నుంచి ఐసీయూలోంచి తీసి రూమ్ కి తీసుకొచ్చి తద్వారా ఇందాక పెద్దలు చెప్పినట్టు మనకి క్యాప్టివ్ మైన్స్ అనే ఒక పెద్ద గండం ఉందండి. మనకి మైన్స్ లేవు, సొంత గనులు లేవు మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి. ఆ మైన్స్ ను కూడా మనం రాబట్టుకోగలిగితే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా 100% సహాయ సహకారాలు అందిస్తా ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా వాళ్ళ మన రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని, మన రాష్ట్ర ప్రజల యొక్క కలల్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర వినిపించి స్టీల్ ప్లాంట్ ఎక్కడికి వెళ్ళదు అనే ఒక నినాదంతో ఏదైతే మనం అయితే పనిచేసామో, ఏదైతే మన గళాన్ని బలంగా వినిపించామో, అదేవిధంగా క్యాపిటివ్ మైన్స్ తీసుకురావడానికి కూడా ఖచ్చితంగా మేమందరం కూడా కృషి చేస్తాం.
Right.
Steel plant నిలబెట్టుకోవడంలో మనందరం కూడా ముందుండి దీన్ని నడిపించాలి. ఎందుకంటే ఇది 11,440 కోట్లు డబ్బు రావడంతో అయిపోలేదండి.
Yes, ఇప్పటి నుంచి అసలు పని మొదలవుతుంది.
ఆ యంత్రాంగాన్ని కూడా బలంగా నడిపించాలి.
Yes
కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, అక్కడ ఎంప్లాయీస్ కూడా దీనికి సహకరించాలి.
yes.
అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా దీనికి సహకరించాలి. ఎందుకంటే 25,000 ఎకరాల భూమి సార్, 100 ఎకరాలు 2 ఎకరాలు కాదు, 25,000 ఎకరాల భూమి స్టీల్ ప్లాంట్ సొంతం. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. గడిచిన ప్రభుత్వం లాగా దీన్ని రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి పొలాలు అమ్మేస్తాము, అమ్మేసి వచ్చిన డబ్బులతో మేము దీన్ని ప్రైవేట్ పరం చేస్తాము, లేకపోతే ఆ డబ్బులు వాడుకుంటాము, అట్లా కాకుండా ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి ఆపరేషన్స్ ని సజావుగా సాగేలాగా చేసి కేంద్ర ప్రభుత్వం మానిటరింగ్ చేసి సరైన సీఈఓని అక్కడ దానికి అలాట్ చేసి ఈ ఆపరేషన్స్ ని కనుక మనం సక్రమంగా చేయగలిగితే ఖచ్చితంగా ఈ ఐసీయూ నుంచి రూమ్ కు షిఫ్ట్ చేసి రూమ్ నుంచి మనం ఆ మనిషి అంటే మనిషి బయట బాహ్య ప్రపంచంలో ఉత్సాహంగా ఆనందంగా నడిచే ప్రక్రియ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా స్టీల్ ప్లాంట్ ని లాభాల బాటలో తీసుకెళ్ళాలి. ఎందుకంటే sir, steel plant, Vizag steel plant లోంచి వచ్చే ఐరన్ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది సార్, మంచి క్వాలిటీ ఉంటుంది.
Right.
కాకపోతే దానికి ఉన్న ఒక పేరు ఏంటంటే రేట్ ఎక్కువ అమ్ముతారు అని. సో దాన్ని కూడా మనం దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని అందరికి అందుబాటులోకి క్వాలిటీ ఐరన్ ని రీజనబుల్ ప్రైస్ కి మనం తీసుకొచ్చి గనక లాభాల బాటలో నడిపించి క్యాప్టివ్ మైన్స్ ని గనక మనం కేంద్ర ప్రభుత్వం సహాయంతో మనం దాన్ని కూడా అలాట్ చేసుకుని, ఎందుకంటే గడచిన ప్రభుత్వం మిగతా మైన్స్ యొక్క లైసెన్స్ కూడా రెన్యువల్ చేయలేదండి. అంటే మ్యాంగనీస్ కానీ, శాండ్ కానీ, లేకపోతే క్వాడ్స్ కానీ ఈ మైన్స్ తాలూకా లైసెన్స్ కూడా రెన్యువల్ చేయలేని దుస్థితిలో ఆ రోజున స్టీల్ ప్లాంట్ ని పెట్టారు. ఈ రోజున మనం ఒక ఆక్సిజన్ లాంటిది ఇచ్చి ఒక ప్రాణాలు కాపాడి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసిన ఎంతో మంది బలిదానాలను గౌరవించుకుని మనం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకునే పరిస్థితి ఈ రోజున ఉందంటే ఖచ్చితంగా మనందరం కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని, మన నాయకుల్ని.
Right అండి. Yes yes
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ లో మీటింగ్ పెట్టినప్పుడు ఒక మాట చెప్పారు సార్, మీరు మా కోసం నిలబడండి, మేము మీకోసం ఎలా నిలబడతామో మీరు చూస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున వైజాగ్ సాక్షిగా మాట్లాడారు. ఈ రోజున కూటమి ప్రభుత్వానికి, ఒక నిమిషం సార్, ఈ రోజున కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి రాష్ట్ర ప్రజలు అండగా నిలబడ్డారు.
yes continue చేద్దాం. Yes yes
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఎమోషన్స్ కి, వాళ్ళ సెంటిమెంట్స్ కి ఈ రోజున వీళ్ళు బలంగా నిలబడ్డారు.
right అండి. ఎస్
ఖచ్చితంగా ప్రజలు నిలబడ్డారు, ప్రజల కోసం ఈ రోజున నాయకులు నిలబడ్డారు. ఆ రోజున ఒక ప్లకార్డు పట్టుకోవడానికి ధైర్యం సరిపోలా ఆ రోజున ఉన్న ఎంపీలకి. 22 మంది ఎంపీలు సాధించలేని ఒక అచీవ్మెంట్ ని ఈ రోజున 21 మంది ఎంపీలు సాధించిన ఘనత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, మన రాష్ట్ర నాయకులకి అందరికీ చెందింది సార్.
రైట్
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్టీల్ ప్లాంట్ అయితే మరింత ఉన్నతమైన కంపెనీగా మనం తీర్చిదిద్దుకుంటామంటాం, ఎటువంటి సందేహం లేదు.
రైట్ అండి. ఎస్.